దేశ రక్షణలో ప్రాణాలకు తెగించి సాహసం. చరిత్రలో తొలిసారి తెలుగోడికి కీర్తి చక్ర. Salute Major Naidu. Police Commissioner Doctor Shankhabrata Bagchi. National Institute of Fire and Safety, Sri Vriksha విద్యా సంస్థ, మాలతాంబ విద్యానికేతన్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో కార్షెడ్ కూడలిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం దరి వృక్ష జూనియర్ కాలేజ్ ప్రాంగణంలో కీర్తి చక్ర బిరుదాంకితులు మేజర్ రామ్ గోపాల్ నాయుడుకు ముఖ్య అతిథులుగా హాజరై నగర police commissioner doctor Shankhabrata Bagchi IPS చేతుల మీదుగా ఘన సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ, ఉత్తరాంధ్ర జిల్లా శ్రీకాకుళంకు చెందిన తెలుగు ఆర్మీ మేజర్ మల్లా రామ్ గోపాల్ నాయుడు సాహసానికి దేశం ఫిదా అయ్యారని, 77 ఏళ్ల స్వతంత్ర భారత చరిత్రలో ఆయన కీర్తి చక్ర అందుకు తొలి తెలుగు వ్యక్తిగా నిలిచారు. జమ్మూలో ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టి దేశానికి కాపాడిన రామ్ గోపాల్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పురస్కారంతో సత్కరించారని తెలియజేశారు.
వేదిక అలంకరించిన కీర్తి చక్ర విజేత శ్రీ రామ్ గోపాల్ నాయుడు, మేజర్ రామ్ గోపాల్ నాయుడు గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి మేజర్ రామ్ గోపాల్ నాయుడు గారి ఫ్యామిలీ మెంబర్స్కి, పాత్రికేయులకు అండ్ ప్రియమైన స్టూడెంట్స్ అందరికీ, ఫ్యాకల్టీ, స్టాఫ్, ఈ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన అందరికీ నమస్కారాలు. ఈరోజు మేజర్ రామ్ గోపాల్ నాయుడు గారికి కీర్తి చక్ర రావడం మన అందరికీ గర్వకారణం. 1998 సంవత్సరం నేను నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్లో పనిచేశాము. ఇక్కడ నాగాలాండ్లో, మణిపూర్లో. ఇక్కడ వైజాగ్లో మనకు పొద్దున టిఫిన్ పెడతారండి. ఇడ్లీ, వడ, దోశ, రకరకాల ఐటమ్స్. మధ్యాహ్నం మనం అన్నం తింటాం, పప్పు, చారు, కూర, రకరకాల ఐటమ్స్, పెరుగు తింటాం. రాత్రి పూట కూడా అన్నం తింటాం, వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ తింటాం. ఇప్పుడు ప్రతిరోజు ఒకే ఐటమ్ మీరు తింటారండి? ప్రతిరోజు వేరే వేరే ఐటమ్స్ తింటాం కదా మనం అందరం.
ఆ ఆర్మీ ఆర్మ్ ఫోర్సెస్ వాళ్ళు ఫ్రంటియర్లో ఉన్నా మేము ఆ రోజు కళ్ళకు చూసాము. పొద్దున బ్రేక్ఫాస్ట్ ఒక ఫ్రోజన్ ఐటెం, అది టేస్ట్ ఏం లేదు, అదే బ్రేక్ఫాస్ట్. మధ్యాహ్నం కూడా ఫ్రోజన్ ఐటెం, టేస్ట్ ఏం లేదు. రాత్రి కూడా ఫ్రోజన్ ఐటెం, ఎటువంటి టేస్ట్ లేదు. ఎన్ని రోజులు మేము అక్కడ పనిచేసాము, అటువంటి బ్రేక్ఫాస్ట్, అటువంటి భోజనం లంచ్, అటువంటి డిన్నర్. హెల్త్ ప్రాబ్లం ఉంటే హాస్పిటల్ చాలా దూరం. ప్రతిరోజు అక్కడ ఉండడం అంటే ప్రతిరోజు అన్ని విధంగా ఫెసిలిటీస్ లేకుండా బతకడం. ప్రతిరోజు అవతల వైపు నుండి నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్లో ఆ ప్రాబ్లం లేదు, కానీ మన వెస్టర్న్ ఫ్రంటియర్ చూస్తే కాశ్మీర్ నుండి గుజరాత్ వరకు అవతల వైపు నుండి ఎప్పుడు ఫైరింగ్ వస్తుందో మనకు తెలియదు. సో మన సైనికులు ఆ పరిస్థితిలో ప్రతిరోజు రాత్రి పగలు సొంత స్వార్థం ఆలోచించకుండా, సొంత కంఫర్ట్ ఆలోచించకుండా మన కోసం పనిచేస్తారండి. ఇప్పుడు యుఎస్లో ప్రెసిడెంట్ కెనడీ ఒక్కసారి చెప్పారండి, ఎవరైనా పోయి అడిగారు, సార్ మన దేశం మా కోసం ఏం చేశారండి అని అడిగారు ఒక వ్యక్తి. అప్పుడు ప్రెసిడెంట్ కెనడీ చెప్పారండి, ఆస్క్ not, మన దేశం కోసం మనం ఏం చేశాము, నిజంగా చూస్తే మనం ఏం చేయలేదు. ఇటువంటి వీరులు, ఇటువంటి సమరవీరులు మన దేశం కోసం ప్రాణత్యాగం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. అటువంటి త్యాగం, అటువంటి ధైర్యం మనం ఎప్పుడూ మార్చిపోకూడదు. నా అమ్మగారి మేనమామ, సొంత మేనమామ, చిన్నప్పుడు చూసాము, ఒక కాలు లేదు, ఇక్కడ నుండి కట్ చేశారు, అంపుటేట్ చేశారండి. నేను ఆ నా అమ్మగారితో అడిగాను, అందరికీ రెండు కాళ్ళు ఉన్నాయి, మీ మేనమామకి లేదు ఎందుకు? అప్పుడు మా అమ్మ చెప్పింది, నువ్వు ఒకసారి పోయి అడుగు. నేను చాలా రోజులు చూసి ఎప్పుడు ఆయన ఖాళీగా ఉంటే అప్పుడు పోయి అడిగాను, తాతయ్య ఇది ఎలా జరిగింది? అప్పుడు ఆయన ఆయన లైఫ్ స్టోరీ చెప్పారండి. తర్వాత అండమాన్ నికోబార్ ఐలాండ్లో పోర్ట్ బ్లేర్ ఉంది, అక్కడ సెల్యులర్ జైలు ఉంది. అక్కడికి పోయి చూస్తే ఆయన పేరు రాసి ఉంది, గోపాలాచార్య. అప్పుడు మాకు అర్థమైంది ఆయన స్వతంత్ర సమరయోధులు.